బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఒక మైనర్ బాలిక మృతదేహం ఇప్పుడు కలకలం రేపుతుంది. ఐశ్వర్య అనే అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో ఒక యువతి ఒక యువకుడికి పరిచయం ఏర్పడి అతనైతే కలుద్దాం రా అని చెప్పేసి గత కొన్ని రోజులుగా అయితే చాలా ఇంటరాక్ట్ అయిపోయి వాళ్ళ తనని ప్రేమలోకి దింపి సో తననైతే ప్రేమలోకి దింపి ప్రేమలోకి పడిపోయి పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి నమ్మించి సో తననైతే అతనిలో అదుపులోకి అయితే తీసుకోవడం అయితే జరిగింది. అయితే అతన్ని నమ్మి ఆ తల్లిదండ్రులని వదిలి ఐశ్వర్య అనే అమ్మాయి, మియాపూర్కి చెందిన ఐశ్వర్య అనే అమ్మాయి ఎవరైతే ఉన్నారో సో పదిహేడు సంవత్సరాల నుండి మైనర్ అనే బాలిక అతను, సో ఇంకా మేజర్ కూడా కాలేదు. తనని నమ్మి ఎవరైతే తుక్కుగూడకి చెందిన చింటూ అనే వ్యక్తిని నమ్మి సో అతని దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. సో తల్లిదండ్రులు కూడా చాలా ఆందోళనకైతే గురయ్యారు. అసలు ఎక్కడికి వెళ్ళింది ఏంటి అనేది కూడా తెలీదు. సో వెంటనే పోలీస్ స్టేషన్ పరిధిలో, మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వెళ్ళి సో వాళ్ళైతే కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. ఎవరైతే ఐశ్వర్య తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళైతే కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. దాంతో పోలీసులు కూడా ఎంక్వైరీ చేయ గత పది రోజుల నుంచి ఎంక్వైరీ అయితే అవుతుంది. సో అయితే ఆ చింటూ అనే వ్యక్తి ఎప్పుడైతే అత్యాచారానికి పాల్పడ్డాడో దాని తర్వాత యువతి నన్ను పెళ్లి చేసుకో అనగానే సరే పెళ్లి చేసుకుంటాను, నేను ఏం మోసం చేయను అని చెప్పేసి తననైతే పెళ్లి చేసుకోవడం కూడా జరిగింది. పెళ్లి చేసుకున్నట్టు నటించడం జరిగింది. దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత ఎవరైతే చింటూ అనే వ్యక్తి ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యాడో సో అతనితో పాటు ఇంకా అతని స్నేహితులు సో ఆ తుక్కుగూడకు సంబంధించిన ఇప్పుడు కాళేశ్వరం వెళ్ళే రూట్లో అయితే తనని మర్డర్ చేయడం అయితే జరిగింది. దాని తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధి నుంచి తుక్కుగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ పోలీస్ సిబ్బంది ద్వారా ఎంక్వైరీ చేయగా తన మృతదేహం అయితే దొరకడం జరిగింది. దానికన్నా ముందు ఆ పోలీసులు కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. సో తొందరలోనే దొరుకుతుంది, పాప కూడా దొరుకుతుంది అని చెప్పేసి పోలీసులు కూడా చెప్పడం జరిగింది. దాని తర్వాత ఆ తల్లిదండ్రులు కూడా ఈ నెల పదో తేదీన అయితే కేసు నమోదు అయితే చేయడం జరిగింది. దాని తర్వాత పోలీసులు కూడా కేసు నమోదు చేయడం జరిగింది. కానీ ఆ అమ్మాయిని అసలు ఎంక్వైరీ చేసినా కానీ దొరకలేదు. అయితే చింటూ అనే వ్యక్తి మీద అనుమానం ఉంది అని చెప్పేసి సో చింటూ అనే వ్యక్తి మీద ఎంక్వైరీ చేయడం అయితే జరిగింది. కానీ ఆ అమ్మాయిని మాత్రం అతను ఎవరైతే చింటూ అనే వ్యక్తి ఉన్నాడో నమ్మించాడు. నేను ఇన్స్టాగ్రామ్లో చాలా లవ్ చేస్తున్నానని చెప్పేసి చాలా తన దగ్గరికి అయితే వెళ్ళడం జరిగింది. అతని దగ్గరికి వెళ్ళాక అతనైతే అత్యాచారానికి అయితే పాల్పడ్డట్టయితే తెలుస్తుంది. అదే విధంగా నన్ను పెళ్లి చేసుకోని తను అనగా నేను ఓకే పెళ్లి చేసుకుంటానని చెప్పి పెళ్లి చేసుకుంటానని చెప్పి నమ్మించడం జరిగింది. దాని తర్వాత పెళ్లి చేసుకున్నాడు. సో పెళ్లి చేసుకున్నాక ఇంకా కొంత కొన్ని రోజులు చాలా బాగానే ఉన్నారని చెప్పేసి ఓకే పర్లేదని చెప్పేసి అనుకున్నారు. దాని తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు ఫోన్ చేసి బెదిరించడము, అదేవిధంగా ఎవరైతే ఐశ్వర్య తల్లిదండ్రులు ఉంటారో తన తల్లిదండ్రులు ఫస్ట్ రిక్వెస్ట్ చేయడము, బెదిరించడం జరిగింది. అయితే ఈ సోమవారం నేను తీసుకొస్తున్నా అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదే అదే రోజున తననైతే మర్డర్ చేయడం అయితే జరిగింది. అంటే ఏదైతే తుక్కుగూడకు చెందిన ప్లాస్టిక్ కంపెనీ ఉంటుందో ఆ కంపెనీ వద్ద అయితే మృతదేహం అయితే దొరకడం, అక్కడ పడేయడం అయితే జరిగింది. ఒక దగ్గర ఈ ముగ్గురు స్నేహితులు ఎవరైతే ఉన్నారో, చింటుతో పాటు ఇంకిద్దరు స్నేహితులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళిద్దరైతే సో ఈ అమ్మాయికి ఆ అమ్మాయిని అయితే మర్డర్ చేయడం అయితే జరిగింది. దాని తర్వాత ఆ అమ్మాయిని అయితే ఒక తుక్కుగూడలోని ప్లాస్టిక్ కంపెనీ వద్ద ఏదైతే చెడు ప్రాంతం ఉంటుందో సో ఆ ప్రాంతంలో పడేయడం అయితే జరిగింది. దాని తర్వాత ఈ మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అదేవిధంగా మన తుక్కుగూడ పోలీసులు పోలీస్ సిబ్బంది ద్వారా ఎంక్వైరీ చేయడం అయితే జరిగింది. దాని తర్వాత సో అక్కడ నుంచి ఆ ఎంక్వైరీ చేయగా తన మృతదేహం అయితే దొరికింది. సో ఇప్పుడు ప్రస్తుతం దాన్ని ఆ మృతదేహం అయితే డెడ్ బాడీని ఏదైతే ఉందో సో తననైతే ఇక్కడ గాంధీ హాస్పిటల్లో అయితే ఇప్పుడు పోస్ట్ మార్టం అయితే చేయనున్నారు. సో ఇప్పుడు అక్కడికి కూడా తల్లిదండ్రులు అయితే రానున్నారు. అదేవిధంగా ఇప్పుడు పోలీసులు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు, దీని వెనకాల ఇంకా ఎవరైనా ఉన్నారా ఏంటి, ఆయన వీళ్ళ పరిచయం ఎలా ఏర్పడింది, ఎప్పటి నుండి ఉంది అనేది కూడా ఇంకా ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. అదేవిధంగా అమ్మాయి ఐశ్వర్య అనే అమ్మాయి ఎవరైతే ఉన్నారో తను వచ్చేసి ఆ మిత్రుడి దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. అదేవిధంగా తన స్టడీ వచ్చేసి అయితే ఇంటర్ అయితే పూర్తి చేయగా ఇంకా ఇంటర్ తర్వాత వాళ్ళ తల్లిదండ్రులకి స్తోమత లేక తన తనైతే చదివిపించలేరు. సో ఇప్పుడు ఇంటర్ అయితే ఇప్పుడు ఇప్పుడు సెకండ్ ఇయర్ అయిపోతుండగానైతే సో ఇప్పుడు అయితే తను ఇంకా పదిహేను ఏళ్ళ నుండి ఇప్పుడు మైనర్ గానే ఉన్నది. దాని తర్వాత అయితే ఎప్పుడైతే ఐశ్వర్య అనే అమ్మాయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందో అప్పుడే ఈ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో సో తనైతే ఆ తల్లిదండ్రులు వెంటనే మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వెళ్ళి అయితే ఫస్ట్ అయితే ఎంక్వైరీ చేశారు. అసలు నా కూతురు ఎక్కడికి వెళ్ళింది ఏంటి అనేది అయితే ఎంక్వైరీ చేశారు. దాని తర్వాత పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. దాని తర్వాత వీళ్ళైతే ఎంక్వైరీ చేసి ఇప్పుడు వాళ్ళ మీద అయితే కేసు కూడా నమోదైతే చేశారు. సో వాళ్ళు వచ్చేసి అయితే మేజర్స్, బట్ ఇక్కడ అమ్మాయి వచ్చేసి అయితే ఐశ్వర్య అనే అమ్మాయి వచ్చేసి మైనరు. తను ఇన్స్టాగ్రామ్లో గత కొన్ని రోజులుగానే తనతో నార్మల్గా ఫస్ట్ ఫ్రెండ్లీగా మూవ్ అయిన తర్వాత అతను నిన్ను నిన్ను లవ్ చేస్తున్నాను, నిన్ను పెళ్లి చేసుకుంటాను, నువ్వు లేకపోతే ఉండలేనని చెప్పేసి ఇలా ఇన్స్టాగ్రామ్లో వేధించేవాడంట. ఇలా ఇన్స్టాగ్రామ్లో చాట్ చేసేవాడు. దాని తర్వాత తను నమ్మి అక్కడికైతే వెళ్ళడం అయితే జరిగింది. సో ఇక్కడికి వెళ్ళిన తర్వాత అయితే తను అత్యాచారానికి పాల్పడడంతో నన్ను పెళ్లి చేసుకో అనడం జరిగింది ఐశ్వర్య. దాని తర్వాత తను ఓకే పెళ్లి చేసుకుంటానని చెప్పేసి నమ్మించి పెళ్లి చేసుకోవడం కూడా జరిగింది. బట్ అతను వచ్చేసి కొన్ని రోజులు బాగానే ఉన్నాడు, ఒక వారం రోజుల పాటుగా బాగానే ఉన్నాడు. దాని తర్వాత నేను మీ ఇంటికి మీ ఇంటికి పంపిస్తున్నాను, ఓకే మీ ఇంటికాడ కూడా దింపేస్తానని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులకు కూడా మీ అమ్మాయిని నేను తీసుకొస్తున్నానని చెప్పేసి ఎప్పుడు అలా చెప్పిన ఆ మరుక్షణమే మా కొన్ని క్షణాల క్రితమే కదా తననైతే తననైతే మర్డర్ చేయడం అయితే జరిగింది. తను తనతో పాటు ఆ స్నేహితులు ఎవరైతే ఉంటారో సో ఈ ముగ్గురు కలిసి తననైతే బలవంతంగా మర్డర్ చేయడం అయితే జరిగింది. చేసి అక్కడ ఉన్న ఏదైతే చెడు ప్రాంతం ఉంటుందో సో అక్కడైతే బాడీని పడివేయడం జరిగింది. దాని తర్వాత పోలీసులు ఎంక్వైరీ చేయగా బాడీ అయితే దొరకడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడైతే పోస్ట్ మార్టానికి అయితే ఈరోజు మార్నింగ్ అయితే గాంధీ హాస్పిటల్కి తరలించడం అయితే జరిగింది. ఇప్పుడు పోస్ట్ మార్టం అయితే అవుతుంది. దీని తర్వాత ఎలా చంపారు ఏంటి అనేది కూడా తెలియనున్నది. అదే అదేవిధంగా అక్కడ ఉన్న పోలీస్ సిబ్బంది కూడా దీని మీద అయితే రెస్పాండ్ అవ్వడం జరిగింది. ఎవరైతే చింటూ అనే వ్యక్తి, అదేవిధంగా నేను విజువల్స్లో కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో చింటూ అనే వ్యక్తి అదేవిధంగా ఈ ఐశ్వర్యకి ఎలా పరిచయం ఏర్పడింది, ఆయన అదేవిధంగా వీళ్ళు చింటూతో పాటు ఇంకెవరు ఉన్నారు, సో వీళ్ళు ఇద్దరితో పాటు ఇంకెవరెవరు అసలు ఎలా చంపారు ఏంటి అనేది అయితే పూర్తిగా తెలియనుంది.